హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈ రోజు అయితే ఒక బ్యూటిఫుల్ sarees video అయితే మీ ముందుకు వచ్చేసానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చాలా రోజుల తర్వాత sarees video అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. నేనైతే షాపింగ్కి రీసెంట్గా వెళ్ళాను. ఆ వెళ్ళినప్పుడు sarees అయితే తీసుకున్నాను అండి. ఏం sarees తీసుకున్నాను అనేది ఈరోజు మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా మనం ఎవరైనా షాపింగ్కి వెళ్ళామనుకోండి, మనకు అక్కడికి వెళ్ళగానే అసలు బాగా డార్క్ కలర్ షార్ట్ అయితే కళ్ళల్లో అయితే అవే పడతాయి. కానీ అంటే అవే తీసుకుందాము అనిపించింది అనమాట. కానీ ఈసారి నేను డిఫరెంట్గా ఆలోచించి ఒక లైట్ కలర్ శారీ తీసుకున్నాను. అండ్ అలాగే ఒక డార్క్ కలర్ శారీ తీసుకున్నాను. కానీ డార్క్ కలర్స్ వద్దు వద్దు అనుకుంటూనే మనకి వెళ్ళగానే కళ్ళల్లో అవే పడతాయి కాబట్టి అవి తీసుకోవాలని అనిపించింది. మనకి ఎన్ని sarees ఉన్నా కూడా అక్కడికి వెళ్ళగానే ఆ చీర అవే నచ్చుతాయి అనమాట. వద్దు అనుకున్నా సరే అవే నచ్చుతాయి, అవే తీసుకోవాలనిపించింది. మొత్తానికి అలా జరిగి నేనైతే ఇలా ఈ sarees అయితే తీసుకున్నాను. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ఓకే అండి, నేను తీసుకున్న sarees ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం కదా. అండ్ అంతేకాకుండా నేను రీసెంట్గా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ sarees అయితే తీసుకున్నాను. ఆ శారీస్ని ఏం తీసుకున్నాను అనేది ఈరోజు వీడియోలో మీకు కూడా చూపించేస్తున్నాను. అండ్ అలాగే మనం వెళ్ళగానే డార్క్ కలర్ కనిపించింది అని చెప్పాను కదా. ఇదిగోండి, ఈ రాయల్ బ్లూ కలర్ అయితే శారీ నాకు వెళ్ళగానే కంట్లో అయితే పడింది అనమాట. ఈ రాయల్ బ్లూ కలర్ శారీ అయితే నచ్చింది. చూసారు కదా, ఇది చాలా బాగుంది కలరు. ఏముంది రాయల్ బ్లూ కలర్ శారీ కదా అనుకుంటున్నారా? కాదండి, ఈ శారీ తీసుకోవడానికి ఒక రీజన్ కూడా ఉంది. అది ఏంటి అనుకుంటున్నారా? నాకు ఈ శారీకి వచ్చిన బార్డర్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది కంచి బార్డర్లో అయితే వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. రాయల్ బ్లూ కలర్కి ఈ పింక్ కలర్ దొరకటం చాలా రేర్ అనమాట. నాకైతే ఈ మధ్యకాలంలో ఈ పింక్ కలర్ అయితే దొరకలేదు. అండ్ అంతేకాకుండా ఈ బార్డర్ అయితే నచ్చింది. ఈ బార్డర్ నచ్చడం వల్ల నేనైతే ఈ శారీ తీసుకున్నాను అనమాట. అండ్ అంతేకాకుండా ఈ శారీ తీసుకోవడం ఒక ఇదైతే, దీనికి పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారు. కింద అయితే బిగ్ బార్డర్ చూపించాను కదండి. ఇప్పుడు వచ్చేసి పైన సైడ్ అయితే ఇలా స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారు. కింద సైడ్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. చూపించాను కదా. ఇదిగోండి, ఒక సైడ్ స్మాల్ బార్డర్ ఇచ్చారు, ఒక సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగా నచ్చేసింది. వెళ్ళగానే మనకి డార్క్ కలరే కనిపిస్తుంది <laughs> మొత్తానికి. చూడండి ఈ శారీ ఎలా ఉంది, బాగుందా ఫ్రెండ్స్? ఓకే, ఈ శారీ చూసారు కదండి. దీనికి బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బాగా నచ్చింది. సేమ్ అదే పింక్ కలర్ అయితే ఇచ్చారు. మనకి మధ్యన బ్లౌజ్ శారీ ఒకటి వస్తే బ్లౌజ్ ఒకటి డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. కానీ నాకు అలా నచ్చట్లేదు, అందుకని చెప్పేసి నేను ఈ పింక్ కలర్ సేమ్ ఇచ్చారు. అండ్ అలాగే మనకి బోర్డర్ కూడా సేమ్ బోర్డర్ అయితే ఇచ్చారు. చూడండి, సేమ్ పింక్ కలర్ బోర్డర్ అయితే బ్లౌజ్ ఇచ్చారనమాట. అందుకని చెప్పేసి సేమ్ బోర్డర్ అండ్ అలాగే సేమ్ బ్లౌజ్ వచ్చేసింది. అందుకని చెప్పేసి ఈ శారీ తీసుకున్నాను. అండ్ అంతేకాకుండా దీనికి ప్లెయిన్ అయితే ఉంది చూడండి, పింక్ కలర్. దీనికి మనం వర్క్ చేయించుకోవచ్చు, లేదంటే మనం ఏదైనా కంప్యూటర్ వర్క్ కానీ లేదంటే మోడల్ బ్లౌజ్ కుట్టించుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ పింక్కి గోల్డ్ కలర్ కాంబినేషన్ అండ్ అలాగే royal blue colour combination, colour combination అయితే చాలా బాగుంది కాబట్టి నేను ఈ sarees అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. మొత్తానికి ఈ శారీ కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఇది డోలా సిల్క్ శారీయే. డోలా సిల్క్ శారీస్లో కాస్ట్ వచ్చేసి ఇది ఎంత అనుకుంటున్నారు? యాక్చువల్గా మనకి డోలా శారీస్లో చాలా హై కాస్ట్లో ఉన్నాయి, లో కాస్ట్లో ఉన్నాయి. చాలా sarees అయితే చూస్తున్నాను నేను ఈ మధ్యన. కానీ ఈ శారీ రియల్ ప్రైస్ వచ్చేసి 700 రూపీస్ అనమాట. ఈ శారీ వచ్చేసి నేనైతే 500కే తీసుకున్నానండి. ఎందుకు 500కి తీసుకున్నాను అనుకుంటున్నారా? ఇది స్మాల్ డ్యామేజ్ అయితే వచ్చింది. ఆ స్మాల్ డ్యామేజ్ వల్ల మనకి 500కి అయితే ఇచ్చారు. లేడీస్ కదండి, షాప్కి వెళ్తే మనం బేరం అడగకుండా ఏమీ తీసుకోం కదా. ఈ చిన్న డ్యామేజ్ అయితే ఉందనమాట. ఆ డ్యామేజ్ వల్ల మనకి 500 కల్లా ఈ శారీ వచ్చేసింది. 500కి మంచి sarees వస్తున్నాయి కదా, ఇది ఎందుకు తీసుకున్నారు అని అనుకోవచ్చు. 500లో వస్తున్నాయి, డోలా సిల్క్లో కూడా వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి. ఆల్రెడీ నేను నా బర్త్డే కట్టుకున్నాను కదండి శారీ, ఆ శారీ కూడా అంతే 550 రూపీస్ పడింది. అది బార్డర్ బాగుంది, ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట. ఆ బార్డర్స్ నచ్చి బాగుంటే కనుక డార్క్ కలర్ అయినా తీసుకుంటాను అండ్ అలాగే లైట్ కలర్ అయినా తీసుకుంటాను. చాలా బాగుందని చెప్పేసి అది కూడా పర్పుల్ కలర్ ఈ మధ్యకాలంలో నేనైతే తీసుకోలేదు కాబట్టి బర్త్డే కట్టుకున్న శారీ అయితే అది తీసుకున్నాను అనమాట. ఓకే, మొత్తానికి ఈ blue and pink colour saree కూడా చాలా బాగా నచ్చి తీసుకున్నాను. ఇది స్మాల్ డ్యామేజ్ ఉండటం వల్ల మనకి 500 ఇచ్చారు. ఆ డ్యామేజ్ కూడా లోపలికే వెళ్ళిపోతుంది. చాలా బాగుంది శారీ అయితే. మీ అందరికీ నచ్చిందా అండి? నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ శారీతో పాటు నేను ఇంకొక శారీ కూడా తీసుకున్నాను అని చెప్పాను కదా, అది కూడా చూసేద్దాం. ఇది కూడా లైట్ కలర్ శారీని అయితే ప్రిఫర్ చేశాను అనమాట. ఈ శారీ ఎక్కువ అన్ని నా sarees అన్ని డార్క్ కలర్ చాటే మీకు కనిపిస్తూ ఉంటాయి. లైట్ కలర్ sarees చాలా తక్కువగా తీసుకుంటా ఉంటాను అనమాట. అందుకని చెప్పేసి ఈ శారీ డిఫరెంట్గా ఆలోచించి లైట్ కలర్ శారీ అయితే తీసుకున్నాను. ఈ లైట్ కలర్ శారీ కూడా చాలా బాగుంది, చూసేద్దామండి. అది కూడా చూడండి, light baby pink colour and అలాగే all mixing colours rainbow sarees అంట ఇవి. మనకి అక్కడ షాప్కి వెళ్ళగానే ఇవి రెయిన్బో sarees మేడం, చాలా బాగుంటున్నాయి అని చెప్పారు. చూసారు కదా, ఈ లైట్ కలర్ శారీ ఏముంది ఈ శారీలో అనుకుంటున్నారా? కాదండి, ప్యూర్ జార్జెట్ అనమాట. చాలా బాగుంది, అసలు వెయిట్లెస్ అనమాట. శారీ కూడా చాలా తేలికగా ఉంది. అండ్ అలాగే మనం ఎక్కడికైనా జర్నీస్ కానీ బయటికి కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతాం అనమాట. ఇది చూడండి శారీ వచ్చేసి ఇది రెయిన్బో కలర్ శారీ. అండ్ అంతేకాకుండా ఈ శారీకి బార్డర్ కూడా చాలా బాగుందండి. షిమ్మర్ బార్డర్ అయితే ఇచ్చారు చూడండి. అటు బిగ్ బార్డర్ కాదు, ఇటు స్మాల్ బార్డర్ కాదు, మీడియం సైజ్ అయితే బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ అలాగే ఇంకొక సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారు చూడండి. పైన వైపున స్మాల్ బార్డర్ ఇచ్చారు, కింద వైపున ఇలా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ శారీ కూడా? చాలా బాగుంది కదా, చాలా బాగా నచ్చే తీసుకున్నాను నేనైతే. రెయిన్బో కలర్ sarees అనమాట, రెయిన్బో sarees అంటే ఇవి. ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో, అందుకని చెప్పేసి ఈ శారీ తీసుకోవడం అయితే జరిగింది. ఈ శారీకి కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఈ శారీ కూడా 400 రూపీస్ అనమాట. జస్ట్ 400 రూపీస్లో ఈ శారీ అయితే వచ్చింది. ఈ శారీ కూడా తీసుకున్నానండి. అండ్ అలాగే దీనికి బ్లౌజ్ అయితే ఎలా వచ్చింది అది కూడా చూసేద్దాం. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ అలాగే బ్లౌజ్కి కూడా డిఫరెంట్గా ఇలాగా లైట్ కలర్ వైట్ ఫ్లవర్స్తో డిజైన్ అయితే ఇచ్చారు. అక్కడక్కడ లైట్ కలర్ వైట్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదండి. అంటే దగ్గరగా పెడితే కనిపిస్తున్నాయి, దూరంగా పెడితే లైట్ కలర్ కనిపించదు కదా, అందుకని చెప్పేసి క్యామ్కి దగ్గరగా అయితే చూపిస్తున్నా చూడండి. వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే దీనికి కూడా సేమ్ యాజ్ యూజువల్ ఒక సైడ్ అయితే బిగ్ బార్డర్ ఇచ్చారు, ఇంకొక సైడ్ అయితే స్మాల్ బార్డర్ ఇచ్చారు. మనం ఏదైనా మోడల్ బ్లౌజ్ కుట్టించుకోవాలన్నా లేదంటే ఏదైనా చక్కగా డిఫరెంట్గా థింక్ చేసి కుట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి మొత్తానికి ఈ లైట్ కలర్ శారీని కూడా ఈ శారీ అయితే ప్రిఫర్ చేశాను అనమాట. మీ అందరికీ ఈ శారీ నచ్చిందా? నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ బ్లూ కలర్ శారీ నచ్చిందా? అండ్ అలాగే లైట్ కలర్ శారీ నచ్చిందా? ఏ శారీ నచ్చింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye bye.